Sir నన్ను క్షమించండి సార్. నేను నా స్వచ్ఛందంగా ఈ వీడియో పెడుతున్నాను సార్. నేను నిన్న పెట్టినందుకు video S I Arun Reddy sir కానీ, సిద్ధారెడ్డి కానిస్టేబుల్ సార్ కానీ, రాజకుమార్ సార్ కానిస్టేబుల్ కూడా నన్ను ఎవరు డబ్బులు అడగలేదు సార్. నేనేదో తాగిన మత్తులో అట్లా పెట్టాను. దయచేసి సార్, ఇంకా నేను కూడా ఎప్పుడే కానీ జూదం ఆడను సార్, ఏమే కానీ ఆడను సార్. నాకు కూడా ఈ ఒక్క ఛాన్స్ వచ్చింది, ఆ ఛాన్స్ను కాపాడుకుంటాను. ఏదో తప్పు చేశాను, నన్ను క్షమించండి సార్. ఎప్పుడు కూడా ఇలాంటి చేయను సార్. ఏదో నేను చేశాను పొరపాటుగా sir. Arun Reddy sir, Siddhareddy sir, Raj Kumar సార్కి నా తరపున మీకు క్షమాపణ సార్. నన్ను క్షమించండి సార్. నేను ఎప్పుడు కూడా ఇలాంటి చేయను. నాకు కూడా నా మంచికే జరిగింది, నేను బాగుపడేదానికే జరిగింది. నాకు కూడా పెళ్ళై పిల్లం పిల్లలు ఉన్నారు సార్. ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయను. ఏదో నేను తాగిన మత్తులో ఆ వీడియో నిన్న నేను ఏదో పెట్టాను సార్, అంతేగాని ఎవరి మీద ఏ ఉద్దేశంతో పెట్టలేదు సార్. ఇప్పుడు కూడా నా స్వచ్ఛందంగానే ఈ వీడియో పెడుతున్నా.